సెంట్రల్ గవర్నమెంట్ మన ఆదోని నియోజకవర్గాన్ని ఒకసారి ఇక్కడ ఉన్న మైనార్టీ సోదరులందరూ ఆలోచించాలి. ఎవరో చెప్పుడు మాటలు వినొద్దండి, ఎప్పుడో జరిగింది. ఈరోజు అందరూ అందరూ కూడా బాగున్నారు. ఎవరు గలాట్లు చేసుకునే మనస్తత్వం ఎవరికి లేదు. ప్రతి ఒక్కరు కూడా కష్టజీవులు. ముఖ్యంగా ముస్లిం సోదరులు ఉదయం ఆరు గంటలకు ఇల్లు ఇడిస్తే రాత్రి పది పదకొండు గంటలకు వస్తారు. ఎందుకంటే వాళ్ళు చేసే వ్యాపారాలు అటువంటివి కాబట్టి అందరు కలిసిమెలిసి ఉన్న ఆదోని పట్టణం ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారు. ఒకప్పుడు ముస్లిం సోదరులు వాళ్ళు ఏరియా ఇడిచిపెట్టి బయటకు పోవాలంటే ఆలోచించేవారు. ఈరోజు బయట ఎంతమంది ఉన్నారు? నా ఇంటి దగ్గర చుట్టూ యాభై మంది ముస్లిం సోదరులు ఇల్లు ఉన్నాయి. మనము కలిసిమెలిసి ఉందాం, ఎలాంటి తొందరలు ఉండదు. ఏ రాజకీయ పార్టీ కూడా ఆదోనిలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా మత సామరస్యాన్ని కాపాడదామనే ఉద్దేశమే అందరిలో ఉంది. ఎవరు మత ఘర్షణలు పెట్టాలనే ఉద్దేశం ఎవరు కూడా లేదు. నాతో పాటు అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా ఆదోనిలో కలిసిమెలిసి ఉండాలి, అన్నదమ్ములుగా ఉండాలి, అందరు కలిసిమెలిసి ముందు పోవాలనే మనస్తత్వం ఉంది. కానీ ముస్లింల్లో ఏదో ఇబ్బందులు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలనే ఉద్దేశం ఏ ఆదోనిలో ఉన్న ఏ రాజకీయ పార్టీ కూడా లేదు. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. ముస్లిం మైనార్టీ సోదరులకి ఇన్ని చేసిన కేంద్ర ప్రభుత్వం మీరు ఎందుకు వేరే రకంగా ఆలోచిస్తారు? దయచేసి ఒక్కసారి ఆలోచించండి. రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ గారే వస్తారు ప్రధానమంత్రిగా. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారు. నేను సోదరులకి చెప్పాను, ముస్లిం మైనార్టీ సోదరులకి, క్రిస్టియన్ మైనార్టీ సోదరులకు కూడా టాప్ లెవెల్ ఉంది, ఇప్పటి వరకు కూడా దాన్ని కంప్లీట్ చేయలే. దుల్హన్ స్కీమ్ పెట్టాం. దుల్హన్ స్కీమ్ ఏమైంది? ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించండి. గతంలో పెండ్లి చేసే ప్రతి ఒక్క ముస్లిం అమ్మాయికి డబ్బు ఇచ్చాం. ఇప్పుడు అది లక్ష రూపాయలు వేస్తున్నాం. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలకి పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు ఇస్తాం. ఈరోజు ఎక్కడైనా ఒక్కసారి ఆలోచించండి. చదువు ఉండాలంటారు. సిరుగుప్పలో అమ్మాయి అబ్బాయి ఉంటాడు, పెద్ద అరవాణము ఉంటా అమ్మాయి ఉంటుంది, వేరే రాష్ట్రానికి పోతే ఇది ఎక్కడ న్యాయం? అమ్మాయి పెళ్ళి అంటే ఎక్కడైనా ఇస్తారు. మన రాష్ట్రంలో పుట్టిన అమ్మాయికి పెళ్లి దుల్హన్ స్కీమ్ వర్తించాలి. ఇవన్నీ కూడా చేస్తాం. ఇంకా ముఖ్యంగా పోతే రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక్కడ చాలా మంది సుమంగళి అమ్మాయిలు ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్. ముఖ్యంగా ఆదోనిలో ఐటీఐ కాలేజీ ఆరేకల్ దగ్గర కట్టాం. ఆ మన ప్రభుత్వం ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో కంప్లీట్ చేస్తే మూడు నెలల ఎలక్షన్ ముందర బిల్డింగ్ కంప్లీట్ చేశాం. ఇప్పటికి ఐదు సంవత్సరాలు అయింది. కంప్లీట్ చేసిన బిల్డింగ్ని ఫర్నిచర్ ఇచ్చి దానికి సంబంధించిన ఉపాధ్యాయులు ఏర్పాటు చేసి ఇప్పటి వరకు కూడా అది స్టార్ట్ చేయలే. అదే I T I college for only minorities అదే గిన ఓపెన్ అయితే ఇప్పటికీ దాంట్లో ప్రతి సంవత్సరము వంద మంది ఉత్తీర్ణులై వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వచ్చేది. అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్ మైనార్టీస్ పద్దెనిమిది కోట్లతో సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో అది ఆరెకల్లో స్టార్ట్ చేశాం. కం ఇప్పుడు కంప్లీట్ అయింది. దాన్ని టోటల్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే. ఆదోన్లో రామ్జల్ దగ్గర మైనార్టీస్ బాలుర హాస్టల్, మైనార్టీస్ బాలికల హాస్టల్, అవి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులే. అది టాప్ లెవెల్ అయింది, అది ఆగిపోయింది. ఐదేళ్ళలో దాన్ని కంప్లీట్ చేసి చేసిన దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేయలే. అదేవిధంగా జూనియర్ కాలేజ్, ఇంటర్మీడియట్ కాలేజ్ అప్పుడు శాంక్షన్ అయింది, మొన్న చూచాయిగా బునాది వేశారు అంతే. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్సే. మైనార్టీ సోదరులందరూ కూర్చొని మాట్లాడేదానికి ఒక హాల్ కూడా, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్, అది కూడా అయిపోయింది. కాబట్టి ఏం చేశారు ఈ ప్రభుత్వం ముస్లిం మైనార్టీ సోదరులకి? ఒక్కసారి ఇక్కడున్న ముస్లిం మైనార్టీ సోదరులందరూ ఆలోచించాలి. మీకు రేషన్ వస్తుంది కదా, హిందువులకు వచ్చినట్లు మీకే వస్తుంది, ఆరోగ్యశ్రీ వస్తుంది, ఆయుష్మాన్ భారత్ వస్తుంది, ఏదైనా వస్తుంది. మీరు అపోలో దాన్ని వదిలేయండి. మత సామరస్యాన్ని కాపాడేదానికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ అందరు సిద్ధంగా ఉన్నాం. స్థానికంగా నేనున్నా, మత సామరస్యాన్ని కాపాడే దాంట్లో నేను ముందుగా ఉంటా. ముస్లిం మైనార్టీ సోదరులు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మన అభ్యర్థి కూడా చదువుకున్నవాడు, డాక్టర్, ఆయన కూడా మత సామరస్యం కాపాడే దాంట్లో ఆయన కూడా ముందుంటాడు. ఎవరు కూడా ముస్లిం మైనార్టీ సోదరులు దయచేసి మీకు చేతులెక్కి మొక్కుతా, నన్ను నమ్మండి, ఏది వచ్చినా నేను ముందుంటా, మీకు చేదోడు వాదోడుగా ఉంటా. ప్రజలు మార్పు కోరుతున్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలంతా మార్పు కోరుతున్నారు. మరి మార్పు కోరినప్పుడు మీ ముస్లిం సోదరులు కూడా మాకు సపోర్ట్ చేయండి. మేము ఎప్పటికో మీకు చేదోడు వాదోడు కొంటా. ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి నన్ను లేపినా నేను మీ అంటుంటా. దయచేసి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. నా యొక్క పద్ధతులు, నా యొక్క విధానము ఆదోళనలో ఉన్న ప్రతి ముస్లిం క్రిస్టియన్ సోదరులందరికీ కూడా తెలుసు. దయచేసి మీరెవరు అపోహలు చెందొద్దండి. మత సామరస్యాన్ని కాపాడే దాంట్లో ముందున్న మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేశాం, అవన్నీ కూడా ఇప్పుడు నత్తనడకలో ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరు భయపడవలసిన పని లేదు. అన్ని వేళలా మీకు చేదోడు వాదోడుగా నేను ఉంటా. మీరు ఖచ్చితంగా ఆ అభిప్రాయాన్ని పక్కకు పెట్టండి. బీజేపీ అని మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఈరోజు ఈరోజు మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇవన్నీ ఆలూరు కీల, పత్తికొండ కీల.